తిరుమల లడ్డూపై చేసినటువంటి రాజకీయం ఇది ఎప్పుడూ ఎన్నడూ జరగలేదు. తిరుమలపై ఒక కామెంట్ చేయాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాము. అలాంటిది ఇవాళ దాంట్లో కల్తీలో, నెయ్యిలో కల్తీ జరిగిందని తన ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో తెలియడం లేదు అతను. బాబు ఆడిన అబద్ధాలకు, తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభించాము. దయచేసి గుర్తించాలి మనాలంతా కూడాను. ఎందుకు మనం ఇది చేశామన్నటువంటిది కూడా ప్రజలకు తెలియాలన్నటువంటి దృష్టితోనే మనం ఈ కార్యక్రమాన్ని చేశాం. కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్తుంటే, ఈవో ఎవరో కాదు, నువ్వేసిన ఈవో కదా. తిరుమల ఈవో గారే చెప్తున్నారు కల్తీ నెయ్యి వాడలేదు అంటే, లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి నీచ రాజకీయాలు మీరు చేస్తున్నారు. ఇదే రాజకీయం ఇది. మీరు నమ్మి విశ్వసించి మీరు అపాయింట్ చేసినటువంటి ఈవోయే చెప్తున్నారు ఇక్కడ కల్తీ జరగలేదు అని. అలాంటిది మీరు ఎలా చెప్తారు? And what authenticity you are speaking like this? Tirumala Tirupati, what is independent autonomy? దానికి మించిన శాంక్టిటీ, పవిత్రత ఏ దేవాలయానికి లేదు. ఒక మాటతో చెప్పాలంటే ప్రపంచంలో ఏ దేవాలయానికి లేదు. అలాంటిది మీరు ఎలా చెప్తారు ఇది? 100 రోజులు మీ అసమర్థ పాలనని మీరు 100 రోజులు చేయాలి చేసినారు. మీరు 100 రోజులు ఏం చేశారని చెప్తారు? మీరు ఇది ఇచ్చారని చెప్తారా? ఏది ఒక, ఆహా, కాదు, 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 సూపర్ 6 అన్నారు మీరు. సూపర్ 6 సంగతి డూపర్ 6 అయిపోయింది, వదలండి. దానికోసమని కాదు, మీరు ఒక పెన్షన్ ఇచ్చి 100 రోజుల కార్యక్రమం జరిగిందని చెప్తున్నారు మీరు.
మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మించిన గొప్ప ప్రభుత్వం ఇంకోటి లేనే లేదు. పక్కకి తిప్పడం కోసం మీరు డైవర్ట్ చేశారు. మీరు డైవర్ట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతున్నారు. This is not correct.
తర్వాత మీరు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుపతి దర్శనానికి వస్తే మీరు వెళ్ళొద్దని చెప్పి, తిరుమలకు రావద్దని చెప్పి మీరు ఆయనకి నోటీసులు ఇస్తారా? ఇది ఎంత విచారించదగ్గ విషయం అంటే ఇంకెంతకంటే మనం విచారించాల్సినటువంటి విషయం ఏముంది? ఆయన తిరుమలకి రావద్దని అడ్డుకునే పాటి సాహసం చేశారంటే మీరు రేపు ఇంకెంత సాహసానికైనా సరే ఒడికడతారు. మీరు ఎన్ని పాపాలు చేయడానికైనా సరే మీరు వెనుకాడరు. అర్థం కాలేదా? అందుకే తిరుమల పవిత్రతను మనం పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. తిరుమలకు రావద్దని నోటీసులు ఇచ్చే అధికారం నీకు ఎవరిచ్చారు? You have no right to issue notice, you don't come to Tirupati అని. ఇదెక్కడి పరిస్థితి అండి? తర్వాత రెండోది, జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాలా నీకు? ఎన్నిసార్లు ఇచ్చారు? ఎన్నిసార్లు వచ్చాడు ఆయన? ఒకసారే, రెండుసార్ల? ఆయన పాదయాత్ర ప్రారంభించకముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పాదయాత్ర ప్రారంభించారు. తిరిగి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా కాలినడకతో మొత్తం తిరుపతి కొండెక్కి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తను తిరిగి ఇంటికి వెళ్ళారు. అటువంటి బాధ్యత ఉంది. తిరుమలకు రావద్దని నోటీసులు ఇచ్చే అధికారం నీకు ఎవరిచ్చారు? You have no right to issue notice, you don't come to Tirupati అని. ఇదెక్కడి పరిస్థితి అండి? తర్వాత రెండోది, జగన్మోహన్ రెడ్డి తిరుమలకి రావాలంటే డిక్లరేషన్ ఇవ్వాలా నీకు? ఎన్నిసార్లు ఇచ్చినారు? ఎన్నిసార్లు వచ్చాడు ఆయన? ఒకసారే, రెండుసార్ల? ఆయన పాదయాత్ర ప్రారంభించకముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పాదయాత్ర ప్రారంభించారు. తిరిగి మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా కాలినడకతో మొత్తం తిరుపతి కొండెక్కి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని తను తిరిగి ఇంటికి వెళ్ళారు.
తర్వాత ఆయన హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషనే, ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్. ఇవాళ నువ్వు నోటీసులు ఇవ్వాలి, తర్వాత నువ్వు ఏది డిక్లరేషన్ ఇవ్వాలి అనడం కూడా ఇది కూడా డైవర్సిఫికేషన్. ఏముంది, వాళ్ళ నాయన ఒక 10 సార్లు 15 సార్లు ఎన్నిసార్లు వెళ్ళాడో తెలియదు. ఆయన వస్త్రాలు తీసుకొని వెళ్ళారు, పట్టు వస్త్రాలు తీసుకొని వెళ్ళారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు. అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడేటండి? This is not correct. ఇది అందుకు ఎన్నిసార్లు పట్టు వస్త్రాలు సార్. తర్వాత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్ర కూడా చేసేటప్పుడు వెళ్ళారు, మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి వెళ్ళారు. ఇప్పుడు నోటీస్ ఇవ్వడం ఏంటంటే డిక్లరేషన్? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పాపాలు, మీ పాపాలు నువ్వు ఆడిన అబద్ధాలు బయటపడేసరికి డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ చేస్తుంది. తర్వాత ఆయన హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషనే, ప్రతి ఒక్కటి డైవర్సిఫికేషన్. ఇవాళ నువ్వు నోటీసులు ఇవ్వాలి, తర్వాత నువ్వు ఏది డిక్లరేషన్ ఇవ్వాలి అనడం కూడా ఇది కూడా డైవర్సిఫికేషన్. ఏముంది, వాళ్ళ నాయన ఒక 10 సార్లు 15 సార్లు ఎన్నిసార్లు వెళ్ళాడో తెలియదు. ఆయన వస్త్రాలు తీసుకొని వెళ్ళారు, పట్టు వస్త్రాలు తీసుకొని వెళ్ళారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు. అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడేటండి? This is not correct. అందుకు ఎన్నిసార్లు పట్టు వస్త్రాలు సార్. తర్వాత జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ పాదయాత్ర కూడా చేసేటప్పుడు వెళ్ళారు, మళ్ళీ వచ్చేటప్పుడు తిరిగి వెళ్ళారు. ఇప్పుడు నోటీస్ ఇవ్వడం ఏంటంటే డిక్లరేషన్? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. పాపాలు, మీ పాపాలు నువ్వు ఆడిన అబద్ధాలు బయటపడేసరికి డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ చేస్తుంది. నువ్వు చేశావు తిరుమల లడ్డూలో ఏది నెయ్యి కల్తీ అయిందని. ఇంతకుముందు 18 సార్లు అయింది, దాన్ని వెనుక పంపించారు. నీ టైంలో 14-15 సార్లు అయింది, వెనుక పంపించారు. ఆనాడు లేని ఇది ఈరోజు ఎందుకు నీకు ఎంత ఇది వచ్చింది? ఈరోజు బాగలేదు, వెనుక పంపించేస్తే పోయింది కదా. టీటీడీ ఉద్యోగస్తులు అడగండి, వాళ్ళు చెప్తారు ఏం జరిగింది అన్నటువంటిది. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్తారు వాళ్ళు.
నీ పాపాలని ప్రక్షాళన చేసేందుకే ఈనాడు ఇంతమంది మేము వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని మేము వేడుకున్నాం. తండ్రి, నువ్వైనా కాపాడు, నిన్ను నువ్వైనా కాపాడుకో, నిన్ను నువ్వైనా కాపాడుకో. కాపాడి ఎంతో పవిత్రమైనటువంటి భక్తి శ్రద్ధలతో నిన్ను కొలుస్తున్నారు ప్రజలు. అలాంటి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నటువంటి దాన్ని నువ్వు ఈనాడు అపవిత్రం చేశావు. ఈ అపవిత్రం చేసినటువంటి దాన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందని, అందుకే మేము చాలా స్పష్టంగా ఈరోజు దేవాలయాల్లో పూజలు పెట్టామని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.